శివధనుర్భంగము. ఇన వంశోద్భవుండైన రాఘవుండు భూమీశాత్మజుల్ వేడ్కతోన్ తనున్ వీక్షింపన్ మునీశ్వరుండు అలరన్ కోదండంబు చేన్ అంది చివ్వనన్ మోపు ఎట్టి గుణంబు పట్టి పటుబాహాశక్తితోన్ తీసినన్ తునింగెను చాపము భూరి ఘోషమునన్ వార్ధులు మ్రోయు చందంబునన్. సూర్యవంశంలో జన్మించిన శ్రీరాముడు ఇతర రాకుమారులంతా తననే చూస్తూ ఉండగా, మహర్షి విశ్వామిత్రుడు తనను చూస్తూ ఆనందిస్తూ ఉండగా వెంటనే విల్లు అందుకొని నారిని ఎక్కుపెట్టి ఎంతో భుజబలంతో నారిని లాగగానే ఆ విల్లు సముద్రాల ఘోషతో పెద్ద శబ్దంతో విరిగిపోయింది. ధనువు దునిమినంతన్ ధరణీశసూనులు శిరములెల్ల వంచి సిగ్గుపడిరి సీతమేను వెంచే శ్రీరామచంద్రుని పొగడెను అప్పుడు జనక భూ విభుండు. శ్రీరాముడు విల్లు విరవగానే రాకుమారులంతా సిగ్గుతో తలలు వంచుకున్నారు. సీత శరీరం పులకించిపోయింది. జనక మహారాజు శ్రీరాముణ్ణి పొగిడినాడు. కవయిత్రి ramayanamuna balakanda లోని ఎనభై ఒకటి ఎనభై రెండు పద్యాలు ఇవి.